Hello hi friends, shopping shopping పోతున్నాం బట్టలు తీసుకోవడానికి. Bye.
Hello hi friends, welcome to our channel. మీ పిల్లలకు కూడా తక్కువ పైసలతో ఎక్కువ షాపింగ్ చేయాలనుకుంటే ఇలాంటి షాప్లోకి అయితే వెళ్ళండి. నేను ఈ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే టైటిల్ పైన కనిపిస్తుంది కదా షాప్ కవర్, మీకు దాంట్లో పూర్తిగా వివరాలు ఉంటాయి, చూసేసుకోండి. షాప్ మాత్రం చిన్నపిల్లల కలెక్షన్ మాత్రం చాలా బాగుంటుంది. వీలైతే ఈ సరౌండర్లో ఉండే వాళ్ళు మాత్రం కంపల్సరీ విజిట్ చేయొచ్చు షాప్నైతే. చూసారు కదా, మేము షాప్ లోపలికి అయితే వెళ్ళాము. అక్క వాళ్ళ బాబుకి డ్రెస్ అయితే చూస్తున్నాము. ఆ అమ్మాయి రెండు షర్ట్స్ చేసి చూపించింది. ఫైనల్గా ఈ రెండు అయితే సెలెక్ట్ చేసాము, బ్రౌన్ కలర్. వాడికి ఎప్పుడు వేసుకోవాలన్నట్టు ఎగ్జైట్మెంట్తో వెయిట్ చేస్తుండు. సరే అని వాడికి డ్రెస్ అయితే ట్రయల్ అయితే చేపించేసాము. ఈ అమ్మాయి సేల్స్ మ్యాన్, సేల్స్ గర్ల్ దాంట్లో. ఈ అమ్మాయి మాత్రం చాలా బాగా చూపిస్తుంది. మేము త్రీ ఫోర్ టైమ్స్ వెళ్ళాము ఈ షాప్కి, చాలా బాగా చూపిస్తుంది. మనం చెప్తే చెప్పినట్టుగా తీసిస్తుంది ఆ అమ్మాయి. లాస్ట్ టైం మేము దసరాకి దీంట్లోని సూట్స్ తీసుకున్నాం పిల్లలకి, కానీ రీజనబుల్ రేట్స్, మరీ ఎక్కువ కాదు మరీ తక్కువ కాదు, మీడియం ప్రైజెస్. ప్రైజెస్ మాత్రం చాలా బాగుంటాయి, కానీ ఫిక్స్డ్ రేట్, తగ్గించడాలు ఉండవు, బార్గెనింగ్లు ఉండవు, ఏమీ ఉండవు. ఫైనల్గా మా ఓన్ లుక్ ఇది. ఇంకా వచ్చేసి ఇక్కడ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఎల్ నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు, ట్రిపుల్ ఎక్స్ఎల్ కూడా ఉన్నాయి టాప్స్. అలాగే four fifty tops, same to same. కానీ టాప్స్ మాత్రం బాగున్నాయి. నేను చూశాను కదా పట్టుకుని, ఇంతకుముందుకు ఒక టాప్ కూడా తీసుకున్నా దీంట్లో నేను. ఓకే, మా క్లాత్ అయితే చాలా బాగుంది, with bag, top with bag. నిజంగా చాలా బాగున్నాయి కలెక్షన్ మాత్రం చాలా బాగుంటాయి దీంట్లో. పెద్ద పెద్ద షాప్లో వెళ్ళి తీసుకునే బదులు ఇలాంటి షాప్లలో తీసుకుంటే క్వాలిటీ బాగుంటుంది నన్ను అడిగితే. మీకు ఎలా ఇష్టమో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. చూసారా, ఫైవ్ హండ్రెడ్కి టూ టాప్స్ అంట. ఇది నైట్ డ్రెస్సెస్ మాత్రం నేను షాప్లో, నేను ఇంతకుముందు చాలా షాప్లో అడిగాను, ఎక్కువ రేట్ ఉంది. దీంట్లో అయితే జస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్, కానీ చాలా బాగుంది క్వాలిటీ, చాలా అంటే చాలా బాగుంది. ఇలా వస్తుంది. ఇంకా టాప్స్, ఇవి కూడా tops M L X L double X L three fifty rupees any top. ఇంకా దీంట్లో చెప్పాల్సింది ఏంటంటే ముఖ్యంగా కిడ్స్ వేర్ అండి. కిడ్స్ వేర్ అయితే అమ్మాయిలకు నైంటీ నైన్ రూపీస్కి స్కార్ఫ్స్ కూడా, అమ్మాయిలకైతే తిరిగేలేదు అలాంటి కలెక్షన్ ఉంటుంది దీంట్లో. చాలా అంటే చాలా బాగుంటుంది కలెక్షను. మీకు లాస్ట్లో చూపిస్తాను చూడండి ఫ్రాక్స్. ఇంకా ఇవన్నీ పిల్లల ఈ టాప్స్ ఫైవ్ హండ్రెడ్కి టూ టాప్స్, ఫైవ్ హండ్రెడ్కి త్రీ ప్లాజో సెట్స్ పాయింట్లు చూసారు ఇవి అవే. అలాగే త్రీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి త్రీ టాప్స్ పిల్లలకి.
ఇదో కలెక్షన్. ఇంకో ఈ అబ్బాయిలకి చూడండి, అసలు ఎక్కడ దొరుకుతాయి ఇంత న్యూ బోర్న్ బేబీ నుంచి ఉన్నాయి. చాలా బాగుంటాయి కలెక్షన్. ఇవి వచ్చేసి three hundred, four hundred, two hundred నుంచి స్టార్ట్ ఉంది. చూడండి ఫ్రాక్స్. ఈ ఫ్రాక్స్ని చూస్తుంటే మనం కూడా చిన్నపిల్లలం అయిపోతే బాగుండున్నట్టుంది. నిజంగా చాలా ముద్దు ముద్దుగా ఉన్నాయి కదా frocks.
Five హండ్రెడ్కి టూ టాప్స్.
Two sixty rupees, two hundred rupees, two hundred నుంచి స్టార్ట్ ఇక్కడ.
ఏ జున్ను విశిష్ట జున్ను హాయ్ చెప్పు.
చూడండి ఇవన్నీ పిల్లల ఈ టాప్స్, జీన్స్ మీదకి టాప్స్.
హాయ్.
ఫైనల్గా మా షాపింగ్ అయితే అయిపోయింది.
ఏంటిది అది? ఎందుకు నీకు?
చూడండి ఇంకా మా అక్క వెతుకుతూనే ఉంది, ఎందుకంటే కలెక్షన్ చాలా బాగుంది. దాంట్లో తక్కువ ప్రైజెస్కి ఎక్కువ బట్టలు అంటే డైలీ వేసుకోవడానికి పాయింట్ అయితే తీసుకున్నాను. ఇది జస్ట్ ట్వంటీ రూపీస్ మాత్రమే. క్లాత్ మాత్రం చాలా బాగుంది. అలాగే ఇది ఫిఫ్టీ రూపీస్ బాబుకి తీసుకున్నాను డైలీ ఇంట్లో వేయడానికి. వాళ్ళ పాపకి ప్యాంట్ ఫ్యాన్సీలో తీసుకున్నాము. ఒక టీ షర్ట్. యాక్చువల్గా ఈ టీ షర్ట్స్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్కి త్రీ టీ షర్ట్స్, అలాగే ఫైవ్ హండ్రెడ్కి త్రీ ప్యాంట్స్ కదా. అయితే అక్క టూ తీసుకుంది ప్యాంట్లు. ఇది కూడా ప్లాజో సెట్ లాగా ఉంది, కానీ నిజంగా చాలా బాగున్నాయి. మా పాపకు ఒకటి తీసుకుంది, అక్క వాళ్ళ పాపకి రెండు తీసుకుంది. పాప పాయింట్, మా పాప పాయింట్, అలాగే టీ షర్ట్ మా పొట్టెక్క డ్రెస్ ఇది. అలాగే బాబుకి కూడా తీసుకున్నాం కదా, బాబు డ్రెస్కి కొంచెం కాస్ట్ ఎక్కువ పడ్డది, కానీ బాగుంది. డ్రెస్ మెటీరియల్స్ బాగున్నాయి. ఇదిగోండి బాబు పాయింట్ సపరేట్ సపరేట్గా తీసుకున్నాం. ఇవి వచ్చేసి పాయింట్కి వచ్చేసి త్రీ ట్వంటీ పడ్డది. ఇంకా సెట్ మొత్తం ఇది ఫైవ్ సిక్స్టీ పడ్డదండి ఈ డ్రెస్కి. అలాగే మా అక్క వాళ్ళ బాబుకి ఒక ప్యాంటు కూడా తీసుకుంది. ఈ ప్యాంట్ వచ్చేసి బిల్ ఎక్కడో మిస్ అయిపోయింది. ఇది వచ్చేసి వన్ ట్వంటీయో వన్ థర్టీయో పడ్డది. కానీ ప్యాంట్ మాత్రం నైట్ ప్యాంట్ చాలా బాగుంది క్లాత్ అయితే. దీంట్లో అయితే అన్ని ఫిక్స్డ్ రేటు, కానీ కలెక్షన్ మాత్రం బాగుంటుంది. మీరు ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. నేను మంచిగా మీకు అన్నీ ట్యాగ్ చేసి పెడతాను డిస్క్రిప్షన్లో కూడా. Bye bye.